హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు కింగ్ న్యూస్ అప్డేట్స్ ఛానల్ మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఉగాది కానుకగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు ఇందిర మహిళలకు సంబంధించి ఐదు లక్షల రూపాయలు ఇక మహిళలకైతే రెండు వేల ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందల రూపాయలను ప్రతి నెలా ఇస్తామని చెప్పారు ఆ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారండి ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఉగాది కానుక కానీ డబ్బుల విడుదలకైతే అయితే చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం ఇక తెలంగాణలో ప్రస్తుతానికి ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది జూన్ నాలుగో తేదీ వరకు కూడా మనకు ఎన్నికల కోడ్ అనేది ఉంటుంది ఇక ఎన్నికల కోడ్ ఉన్నటువంటి నేపథ్యంలో మనకు రోజుకు కొన్ని జిల్లాలకు మాత్రం అయితే డబ్బులు వేస్తామని కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసింది కాబట్టి తెలంగాణ రాష్ట్ర ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా వీడియోనైతే చివరి వరకు చూడండి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంది లైక్ చేసేయండి మీరు లైక్ చేస్తేనే మరింతమందికి వీడియో అనేది వెళ్తుంది అలాగే ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆలనే గంట వస్తుంది ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక సీఎం రేవంత్ రెడ్డి గారి మాటల్లోనే మహిళలకు సంబంధించినటువంటి పథకాలు ఎప్పుడు విడుదలవుతాయి ఏంటనే వివరాలు అయితే తెలుసుకుందాం మా వాళ్ళు పంచాయతీ అన్నారు కానీ ఓట్ల కాడికి రాగానే దొరసము తీసుకుపోయి అల్లు మూసుకొని గెలిచే వీళ్ళంతా గూడుపుటాని చేస్తున్నారు నేను అడిగిన ఎందుకట్లా గూడుపుటా అని చేస్తున్నారు అంటే సార్ నిన్ను మహిబినగర్లో దెబ్బతీస్తే మొత్తం రాష్ట్రం అంతా ఈ ప్రభుత్వాన్ని బలహీనం చేసినట్టు అవుతుంది నీ మీద కుట్ర జరుగుతున్నా సార్ అని కొంతమంది అంత కూడా మన అభిమానులు ఉంటారు కదా ఎంకంగా అంత కుట్ర జరుగుతున్నా సార్ ఇక మేము బయట వాడలేము షానీ నుంచి కలుచున్నామని వచ్చి చెప్పిపోతున్నారు అందుకే మహబూబ్నగర్ జిల్లా ప్రజలకు నా విజ్ఞప్తి ఒకటే ఈ మనల్ని కాదని ఇంకోరికొవరిక నేస్తే ఏమన్నా మన జిల్లాకి ఏమైనా ప్రయోజనం ఉందా పదేండ్ల నుంచి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కదా అర్ణమ్మ ఐదేళ్ల నుంచి ఆ పార్టీలనే ఉంది కదా పోయించారు కూడా పోటీ చేసింది కదా మరి మనకి ఏమైనా ఆర్డీఎస్ మొత్తం ఏమైనా దీపించి కాలువలు దోపించి కర్ణాటక నుంచి నీళ్లు తెచ్చిందా అంతకంటే ముందు వాళ్ళ ప్రభుత్వమే ఉండే కదా లేకపోతే మీ ఊర్లో ఏదేంటి నీళ్ళకు చేసినాం కదా తుమ్మిల తుమ్మిల ప్రాజెక్టుకి ఏమైనా కొట్లాడిందా ఆర్డీఎస్ ఆయకట్టుకు కానీ తుమ్మిల ప్రాజెక్టుకు కానీ ఏదన్నా ఏమన్నా చేసిందా మహేబ్నగర్ జిల్లాకు మోడీతోనే ఏమన్నా ఓ పదివేల కోట్లు ఏమైనా పట్టుకొచ్చిందా మరి ఆ మొత్తం ప్రధానమంత్రి ఉండే జాతీయ ఉపాధ్యక్షురాలు ఉండే డికే అర్ణమ్మ జాతీయ ఉపాధ్యక్షురాలుగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ హోదా తెచ్చి కదా నువ్వు మాత్రం జాతీయ ఉపాధ్యక్షురాలు తెచ్చుకున్నావు మహేబ్నగర్ కు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు మాత్రం జాతీయ హోదా ప్రాజెక్టుకు తీసుకురాలి పది పైసలు ఏమన్నా తెచ్చింద్రా మరి ఎక్కడ తిరిగి ఇంత మంచిది జరిగింది పాలమూరు బాగుపడేటట్టుంది దీన్ని ఎట్లన్నా కథం చేయాలని చెప్పి ఇవాళ రెడ్డి మీద డాక్టర్ మల్లు రవి గారి మీద కోపం కాదు రేవంత్ రెడ్డిని దెబ్బతీయాలి ఎట్లానే చేసి దెబ్బతీయాలంటే పార్లమెంట్లో మనం కింద మీద చేయాలని పని కట్టుకొని టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కూర వలుక్కొని మాట్లాడి చేస్తున్నారు మన గద్వాలో ఏం జరిగిందో మీరు ఒకసారి ఆలోచన చేయరు నేను నేను కొత్తగా చెప్పాను మన కార్యకర్తలు లేకపోతే అభిమానులు ఇన్నే ఉండు కదా మీరు చూడు గద్వాల్లా బంగ్లు ఇన్నేళ్ళు కొట్లాడినరు మన ఎన్నికలు రాగానే కాంగ్రెస్ నోడగొట్టనికే బంగ్లు అంతా ఒకటైనరా లేదా మరొకరు టీఆర్ఎస్ ఒకరు బీజేపీ గది ఎట్లు ఒకటవుతారు ఇప్పుడు జిల్లాలో కూడా గదే బంగ్లా రాజకీయాన్ని అడుస్తుంది ఇద్దరు అడ్జస్ట్మెంట్లా ఎట్ల వేసి కాంగ్రెస్ పార్టీని దొంగ దెబ్బతీయాలి కాంగ్రెస్ పార్టీని దెబ్బతీస్తే రేవంత్ రెడ్డిని బయటంతా అడగచ్చు నీ సొంత జిల్లాలో గెలవలేదు నువ్వేందని ఎందుకు మహేబనగర్ జిల్లాలో కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలి అడగండి ఎందుకు ఆర్టీసీ బస్సులలో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం ఇచ్చినందుకు ఊడగొట్టాలనా రాజీవ్ ఆరోగ్యశ్రీల పది లక్షల రూపాయలు ఇచ్చినందుకు ఊడగొట్టాల ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చినందుకు ఊడగొట్టాల రెండు వందల యూనిట్లు ప్రతి పేదోళ్ళ ఇంటికి కరెంట్ ఇచ్చినందుకు కూడగొట్టాలా ఇందిరమ్మ ఇండ్లు లక్షల కొద్ది ఇల్లు అమ్మాయి ఇల్లు ఇచ్చినందుకు ఊడగొట్టాలనా లేకపోతే నారాయణపేట ఎత్తిపోతల పథకాన్ని తీసుకొచ్చినందుకు ఊడగొట్టాలన్నా మెడికల్ కాలేజ్ ఇంజనీరింగ్ కాలేజ్ వెటర్నరీ కాలేజ్ డిగ్రీ కాలేజ్ జూనియర్ కాలేజీలు ఇవన్నీ తెచ్చినందుకు ఊడగొట్టాల దేనికోసం ఓడగొట్టాలి మహబీబ్ నగర్ చించోలి రోడ్డు వేగంగా పనులు చేయించినందుకు ఊడగొట్టాల ఇలా కర్ణాటక రాష్ట్రంతో కొట్లాడి మా నీళ్లు మాకు కావాల్సిందే మా ప్రాజెక్టు పూర్తి చేయాల్సిందే అని ఢిల్లీకి వెళ్లి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతారు ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టు చేయాల్సిందే అని నరేంద్ర మోడీ గారితో మిగతా మంత్రులతో కొట్లని కూడ కొట్టాలని దేనికి దేనికి మహేబ్నగర్లా కాంగ్రెస్ పార్టీని కాదని ఓటేయాలి ఏ మోకం పెట్టుకొని బీజేపీ వాళ్ళు ఓటు అడుగుతుండ్రు పదేళ్ళు ఆయన ప్రధానమంత్రి ఇంకేమవుతాడు చంద్రమండలానికి రాజు అవుతాడా మోడీ ఇప్పుడు మహేబ్ నగర్ లో బీజేపీ ఓటేస్తే ఏమైతాడు ఆయన చంద్రమండలానికి రాజ్యి మనకు పనులు చేస్తాడా వాళ్ళు ఉండేటోళ్ళు కాదు ఓట్ల కోసం వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు సంక్రాంతి పూడుక గంగ్రేద్దులో లాగానే బీజేపీ వాళ్ళు అంటే ఉండేది మనం చేసేది మనం పద్నాలుగులో పన్నెండు ఎమ్మెల్యేలు గెలిపించరు మీరు అందరూ అనుకుంటే రెండు చిన్న చిన్న తప్పిదాలతో తప్పు జరిగింది మిత్రుడు సంపత్ కూడా ఈనే ఉన్నాడు ఆయనకు ఈ ఎన్నికలు కాగానే మంచి హోదా ప్రభుత్వంలో ఆయనకు మంచి పదవి ఢిల్లీలో మాట్లాడి ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా ఢిల్లీలో పోయి మల్లికార్జున్ ఖర్గే గారు ఎట్లాగో ఆయనకు దగ్గరనే ఆయన పెంపుడు కొడుకే ఖర్గే గారికి రాహుల్ గాంధీ మేడంతో మాట్లాడి సంపత్ కూడా ప్రభుత్వంలో ఒక మంచి హోదా కల్పించే ఏర్పాటు చేపిస్తా జిల్లాల ఏ ఒక్కటి కూడా వెనుకకు తిరగకండి చిన్న చిన్నది ఏదైనా ఎట్లా సార్ మెజార్టీతోనే గెలిపిస్తారు లేదు సార్ చూసాను మీరు గిన్న అక్కడిక్కడేమన్నా పెళ్ళిళ్లకు పేరాంటాలకు దావతులకు లేకపోతే రైచూరు పోదామని ఆ పక్కకి అనుకోండి అన్నీ పక్కన పెట్టు వాల్మీకి బోయల్ని ఆదుకునే బాధ్యత మాది మీరు ఎవరు అడగకుండా మళ్ళీ మిమ్మల్ని పిలిపించి ఏమేం చేయాలో ఒకసారి పొన్నం ప్రభాకర్ గారు మీతో కూర్చొని మాట్లాడతాడు ఎన్నికలైన తర్వాత నేనే మళ్ళా ముఖ్యమంత్రి కార్యాలయానికి ఇట్లనే మిమ్మల్ని పిలిపించి మిమ్మల్ని కూర్చోబెట్టి మీతో మాట్లాడి మీ సమస్యల పరిష్కారాన్ని అక్కడనే ఆదేశాలు ఇచ్చి చీఫ్ సెక్రటరీ గారికి అధికారులకి అందరికీ నేను ఆదేశాలు ఇచ్చి పరిష్కరించే బాధ్యత నాది గోయలు నమ్ముతే ప్రాణమైన ఇస్తారు నాకు తెలుసు గద్వాల కోటను కంచేసి కాపాడిందే మా బోయోళ్ళు అవునా కాదా కాబట్టి మాట ఇస్తే మాట ఇచ్చిన మాటకు నిలబడతారు పానం పోయిన మాటకు నిలబడతారు మన మన ముఖ్యంగా అడిగడ్డ బోయే అంటే మాట మనుషులు మరి మీరందరూ నాకు మాట ఇస్తురా లేదా రెండు సీట్లు గెలిపిస్తామని మాట కదా ఇంకా మరి మీ మాట మీద నమ్మకంతో వాళ్ళిద్దరిని మీకు అప్ప మల్లు రవి గారిని అదేవిధంగా రెడ్డి గారిని ఓకే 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 సో ఇవాళ మీ మీ ఇద్దరికి బాధ్యత ఎందుకంటే రాష్ట్రం అంతా నేను తిరిగే పని ఉన్నది మీకు తెలుసు నేను కొంత సమయం ఎక్కువ ఇవ్వలేను ఇప్పుడు అన్ని అన్ని దగ్గరలో నన్నే రమ్మంటారు మీకు తెలుసు కదా పోకపోతే ఏమంటారు సార్ ఆయన జిల్లా మీదనే ప్రేమ ఎక్కువ ఉన్నది వాళ్ళు వాటించుకుంటలేరు అనే ప్రమాదం ఉంటుంది రాష్ట్రం అంతా నేను తిరిగినా ఎప్పుడు వీలు చిక్కినా నేను వస్తా మాట్లాడతా మళ్ళీ నడిగడ్డ ప్రాంతంలో మనం సభ పెట్టుకుందాం మక్తలు నారాయణపేట ఈ ప్రాంతంలో కూడా మన వాళ్ళందరికీ చుట్టాల వాళ్ళు అందరికీ చెప్పు ఎంపీపీ గారు నువ్వు నీ బాధ్యత మక్తల్ నారాయణపేట పక్కనంతా మొత్తం మనోళ్ళని అందరినీ ఒక దిక్కు తీసుకురా ఈసారి మనకు మంచి రోజులు వస్తున్నాయి రేపు రేపు బోయలకు కూడా ప్రభుత్వంలో మంచి హోదా ఇచ్చే బాధ్యత నాది కేసీఆర్ లాగా మాటలు చెప్పి మోసం చేసేది మన దగ్గర లేదు ఇలా కష్టపడ్డ వాళ్ళందరికీ మనం ఏదో ఒక బాధ్యత పదవి ఇచ్చుకుంటేనే వస్తున్నాం మీరు చూసిండ్రు కదా రేపైనా బోయలు కాంగ్రెస్కి అండగా నిలబడండి మిమ్మల్ని ఆదుకొని మీ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది మళ్ళీ నడిగడ్డకి వచ్చి మీతో సమావేశం పెడతా ఈ లోపల గారిని కలవండి అని మీ అందరు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను